హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. చపాతీలోకి రొటీన్గా కాకుండా ఈ కర్రీ ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న 3 ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయల కలర్ మారేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన ఉల్లిపాయల్లో 2 పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకుని 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కూడా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసుకున్న 4 పండిన టమాటాలు వేసుకోవాలి. పండిన టమాటాలు వేస్తేనే గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు మూత వేసి టమాటాలని ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, 2-3 నిమిషాల తర్వాత టమాటాలు మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో కర్రీ సరిపడా సాల్ట్ వేసి 2 స్పూన్లు కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, ఇలా వేస్తే బాగుంటుంది. 2 పెద్ద స్పూన్లు జీడిపప్పు పలుకులు, ఒక చిన్న స్పూన్ పసుపు, ధనియాల పొడి 1 స్పూను, కొంచెం పుదీనా వేసి వీటిని కూడా ఒక 2-3 నిమిషాలు ఇలా ఆయిల్లో మగ్గించాలి. ఇలా మగ్గిన దాన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ పోసి, టమాటాలు ఉల్లిపాయలు వేయించుకున్న ప్యాన్లోనే ఆయిల్ పోసి ఒక బిర్యానీ ఆకు, ఇంచి మసాలా చెక్క, స్టార్ ఫ్లవర్ 1, 2 లవంగాలు వేసి ఈ ఒక్క నిమిషం ఆయిల్లో వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా ఒక 2-3 నిమిషాల ఆయిల్లో ఇలా వేయించాలి. ఆల్రెడీ అన్నీ వేయించాం కాబట్టి ఎక్కువ వేయించిన అవసరం లేదు. మిక్సీ జార్లో కొంచెం నీళ్లు పోసి ఈ గ్రేవీలో పోసుకుని గ్రేవీ ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఈ గ్రేవీలో బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఎగ్స్ ఇలా గ్రేవీలో వేసి ఒక 2-3 నిమిషాలు ఈ గ్రేవీ కాస్త చిక్కపడేంత వరకు మూత వేసుకోవాలి. చూడండి, 2-3 నిమిషాల తర్వాత దగ్గర పడింది కదా. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోవటమే. చాలా చాలా బాగుంటుంది కర్రీ. రైస్లోకైనా చపాతీలోకైనా కానీ బాగుంటుంది. రైస్లో కంటే కూడా చపాతీలోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే ఫ్రెష్ క్రీమ్ కూడా ఈ కర్రీలో వేసుకోవచ్చు. నేనైతే ఎల్లో వేయట్లేదండి, మీరు కావాలనుకుంటే వేసుకోండి. ఈ కర్రీ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ డిఫరెంట్ ఎగ్ కర్రీ మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మేము ముందుకు వస్తాను. Thank you for watching.